సామెతలు ఒకటవ అధ్యాయము దావీదు కుమారుడును ఇస్రాయేలు రాజునైన సొలోమోను సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును నీతి న్యాయ యథార్థతులు అనుసరించట ఎందు బుద్దికుశలత ఇచ్చి ఉపదేశమునందుటకును జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకును వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును వీటి చేత సామెతలను భావసూచక విషయములను జ్ఞానుల మాటలను వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించుదురు యహోవా ఎందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదరు నా కుమారుడా నీ తండ్రి ఉపదేశము ఆలకింపు నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములునై ఉండును నా కుమారుడా పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకము మాతో కూడా రమ్ము మనము ప్రాణము తీయుటకై పొంచియుందము నిర్దోషి యొక్కని యొక్క దాగియుందము పాతాళము మనుష్యులను మృంగివేయునట్లు వారిని జీవముతోనే మృంగివేయుదము సమాధిలోనికి దిగువారు మృంగబడునట్లు వారు పూర్ణ బలముతో ఉండగా మనము వారిని మృంగివేయదము రమ్ము అని వారు చెప్పునప్పుడు ఒప్పకము పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకొందము నీవు మాతో పాలివాడవడుము మనకందరికి నీ సంచి ఒక్కటేయుండును అని వారు నీతో చెప్పుదురు నా కుమారుడా నీవు వారి మార్గమున పోకుము వారి త్రోవల ఎందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును నరహత్తి చేయుటకై వారు త్వరపరుచుందురు పక్షి వల వేయుట వ్యర్థము వారు స్వనాశనమునకే పొంచియుందు తమను తామే పట్టుకొనుటకై దాగియుందురు ఆశాపాతకులందరి గతి అట్టిదే దానిని స్వీకరించు వారి ప్రాణము అది తీయును జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది గొప్ప సందడిగల స్థలములలో ప్రకటన చేయుచున్నది పురద్వారములలోను పట్టణములోను జ్ఞానము ప్రచురించుచూ తెలియజేయచున్నది ఎట్లనగా జ్ఞానము లేని వారలారా మీరన్నాళ్లు జ్ఞానము లేని వారుగా ఉండకూరుదురు అపహాసకులారా మీరన్నాళ్లు అపహాస్యము చేయచూ ఆనందించరు బుద్దిహీనులారా మీరన్నాళ్లు జ్ఞానమును అసహించుకుందరు నా గద్దింపు విని తిరుగుడి ఆలకించుడి నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును నా ఉపదేశమును మీకు తెలిపేదను నేను పిలువగా మీరు వినకపోతిరి నా చేయి చాపగా ఎవరూ లక్ష్య పెట్టకపోయిరి నేను చెప్పిన బోధ ఏమియో మీరు వినక త్రోసివేసిరి నేను గద్దెంపగా లోబడకపోతిరి కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వేదను మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను అప్పుడు వారు నన్ను గూర్చి ముర్రపెట్టెదరు గాని నేను ప్రతిత్తిరమేయకుందును నన్ను శ్రద్దగా గాని వారికి నేను కనపడకుందును జ్ఞానము వారికి అసహ్యమాయను యహోవాయందు భయభక్తులు కలిగి వారికి ఇష్టము లేకపోయెను నా ఆలోచన విననులకపోయిరి నా గద్దంపును వారు కేవలము తృణీకరించిరి కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలమును అనుభవించదరు తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించెదరు జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు బుద్దిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూలమగుదురు నా నంగీకరించువాడు సురక్షితముగా నివసించును వాడు కీడు వచ్చునన్న లేక నెమ్మదిగా నుండును రెండవ అధ్యాయము నా కుమారుడా నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకునే ఎడలా జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకముగా వివేచన నభ్యసించిన ఎడలా తెలివికై మొర్రపెట్టిన ఎడలా వివేచనకై మనవి చేసిన ఎడలా వెండిని వెదకినట్లు దాని వెదకిన ఎడల దాచబడిన ధనమును వెదకినట్లు దాని వెదకిన ఎడలా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించదవు దేవుని గుర్చిన విజ్ఞానము నీకు లభించును యహోవాయే జ్ఞానమిచ్చువాడు తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును ఆయన యధార్థవంతులను వర్దిల్లజేయను మార్గము తప్పక నడుచుకును వారికి ఆయన కేడెముగానున్నాడు న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును అప్పుడు నీతి న్యాయములను యథార్థతను ప్రతి సన్మార్గమును నీవు కొందువు జ్ఞానము నీ హృదయమున జొచ్చును తెలివి నీకు మనోహరముగా నుండును బుద్ధి నిన్ను కాపాడును వివేచన నీకు కాయను అది దుష్టుల మార్గము నుండియు మూర్ఖముగా మాట్లాడు వారి చేతిలో నుండి నిన్ను రక్షించును అట్టివారు చీకటి త్రోవలలో నడువలెనని యథార్థ మార్గములను విడిచిపెట్టెదరు కీడుచేయ సంతోషించుదరు అతిమూర్ఖుల ప్రవర్తన ఎందు ఉల్లసించుదరు వారు నడుచుకుని త్రోవలు వంకరవి వారు కుటిలవర్తనుడు మరియు అది జారశ్రీ నుండి మృదువుగా మాట్లాడు పరశ్రీ నుండి నిన్ను రక్షించును అట్టి స్త్రీ తన కాలపు ప్రియును విడుచునది తన దేవుని నిబంధనను మరచునది దాని ఇల్లు మృత్యువునద్దకు దారితీయను అది నడచు త్రోవలు ప్రేతల యొక్క చేరును దాని యొద్కు పోవారిలో రారు తిరిగిరారు మార్గములు వారికి దక్కవు నా మాటలు వినయేడలా నీవు సజ్జనుల మార్గముందు నడుచుకొందువు నీతివంతుల ప్రవర్తనలను అనుసరించుదువు యథార్థవంతులు దేశముందు నివసించుదరు లోపము లేని వారు దానిలో నిలిచి ఎందురు భక్తిహీనులు దేశంలో నుండకుండా నిర్మూలమగుదురు విశ్వాసఘాతకులు దానిలో నుండి పెరికివేయబడు మూడవ అధ్యాయము నా కుమారుడా నా ఉపదేశమును మరువకము నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనము అవి దీర్ఘాయువును సుఖముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయను దయను సత్యమును ఎన్నడూనూ నిన్ను విడిచిపోనీయకము వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనము అప్పుడు దేవుని దృష్టి ఎందున మానవుల దృష్టి ఎందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకుందువు నీ స్వబుద్ధిని ఆధారము చేసుకునుక నీ పూర్ణ హృదయముతో యహోవా ఎందు నమ్మకముంచుము నీ ప్రవర్తన అంతటి ఎందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును నేను జ్ఞానిని గదా అని అనుకొనవద్దు వద్దు యహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టము అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యహోవాను గనపరచుము అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్దిగా నుండును నీ గానుగలలో నుండి కృతాద్రాక్షరసము పైకి పొరలిపారును నా కుమారుడా యహోవా శిక్షను తృణీకరింపవద్దు ఆయన గద్దింపునకు విసుగవద్దు తండ్రి తనకు ఇష్టడైన కుమారుని రీతిగా యహోవా తాను ప్రేమించు వారిని గద్దించును జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు వివేచన కలిగిన నరుడు ధన్యుడు వెండి సంపాదించుటకంటే కంటే జ్ఞానము మేలు అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభము నందుట మేలు పగడముల కంటే అది ప్రియమైనది నీ ఇష్ట వస్తువులన్నీయూ దానితో సమానములు కావు దాని కుడి చేతిలో దీర్ఘాయువును దాని ఎడమ చేతిలో ధనగణతులను ఉన్నవి దాని మార్గములు రమ్య మార్గములు దాని త్రోవలన్నీ క్షేమకరములు దానిని అవలంబించు అది జీవవృక్షము దాని పట్టుకుని వారందరూ ధన్యులు జ్ఞానము వలన యహోవా భూమిని స్థాపించను వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను ఆయన తెలివి వలన అఘాధ జలములు ప్రవహించుచున్నవి మేఘముల నుండి మంచు బిందువులు కురియుచున్నవి నా కుమారుడ లెస్సయైన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకునుము వాటిని నీ కనుల ఎదుట నుండి తొలగిపోనియకము అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచేదవు నీ పాదము ఎప్పుడూ తొట్టిల్లదు పండుకొనినపుడు నీవు భయపడవు నీవు పరువుడి సుఖముగా నిద్రించదవు ఆకస్మికముగా భయం కలుగునప్పుడు దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు యహోవా నీకు ఆధారమగును నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకము ద్రవ్యము నీ యొద్దనుండగా రేపు పోయి రమ్మని నీ పొరుగువానితో అనవద్దు నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించినప్పుడు వానికి అపకారము కల్పింపవద్దు నీకు హాని చేయని వానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు బలాత్కారము చేయువాను చూచి మత్సరపడకము వాడు చేయు క్రియలను ఏమాత్రమునూ చేయగోరవద్దు కుటిలవర్తనుడు యహోవాకు అసహ్యుడు యథార్థవంతులకు ఆయన తోడుగానుడును భక్తిహీనుల ఇంటి మీదికి ఎహోవా శాపం వచ్చును నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అపహాసకులను ఆయన అభహించును దీనుని ఎడల ఆయన దయచూపును జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకుందురు బుద్ధిహీనులు అవమాన భరితులగుదురు